హలో అందరికీ. So welcome to my channel. So ఈ వ్లాగ్ వచ్చేసి టోటల్ మా నాన్నగారి ఊరు మండ్యా డిస్టిక్, కర్ణాటకలో ఉన్న మండ్యా డిస్టిక్కి. సో ఇప్పుడైతే మా నాన్నగారు అక్కడ లేరు, మా నాన్నగారు కూడా లేరు, కానీ మా పెదనాన్నగారు అక్కడ ఉన్నారు. సో మార్నింగే అక్కడికి వెళ్దామని ప్లాన్ అయింది. సో మా పెదనాన్నగారికి ఈరోజు దివసం, అందుకని వెళ్ళాలనిపించింది. సో వెళ్తున్నాను. సో బస్ తీసుకున్నాను బెంగళూరు నుంచి. అక్కడ ట్రావెల్ చేయడం ఆల్మోస్ట్ 2.5 అవర్స్ పడుతుంది. సో పల్లెటూరి వాతావరణం అంటే ఎవరికి నచ్చదు చెప్పండి. చాలా మంచిగా ప్రశాంతంగా ఉంటుంది, ఏ ఒక పొల్యూషన్ లేకుండా. సో మండ్యా డిస్టిక్ అంటే ఫేమస్ ఫర్ షుగర్ కేన్, ఎందుకంటే అక్కడ పండుతారు అండ్ షుగర్ కేన్ కూడా సెల్ చేశారు. సో అది ఫేమస్ అన్నమాట. అందుకే సక్కరే నాడు అని కూడా కన్నడలో చెప్తారు. సో చూద్దాం. సో ఫస్ట్ ఇక్కడ వచ్చేసి ప్రాసెస్ ఆఫ్ షుగర్ కేన్ ఎలా ఉంటుంది అని, బెల్లం ఎలా తయారు చేస్తారని ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. దీన్ని కన్నడలో ఆలెమని అని కూడా చెప్తారు. సో పల్లెటూరు మాటల్లోన వాడికేలో ఆలెమని అని కూడా చెప్తారు. ఫస్ట్ మీరు ఎప్పుడు షుగర్ కేన్ జ్యూస్ తాగే ఉంటారు కదా, సో అదే ప్రాసెసే ఇక్కడ కూడా. షుగర్ కేన్ని తీసుకొచ్చి మెషిన్లో వేస్తే దాని నుంచి వచ్చే రసాన్ని తీసుకుని బెల్లం తయారించడానికి యూస్ చేస్తారు, పాకంగా కన్వర్ట్ చేసి. సో అదే ప్రాసెస్. అండ్ ఇప్పుడు వేస్ట్ అవుతున్న ఈ వేస్ట్ని బయట వెళ్ళి కలెక్ట్ అవుతుంది. సో ఫైన్ చూస్తున్నారుగా, ఇదే ప్రాసెస్ ఇక్కడ జరిగేది. ఫుల్ వ్లాగ్ చూస్తే అర్థమవుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ అక్కడ నుంచి తీసే రసం ఇక్కడికి వచ్చి కలెక్ట్ అవుతుంది. ఇక్కడ అన్ని హీటింగ్ ప్రాసెస్ జరుగుతుంది. కింద మీకు పెద్ద పెద్ద ఇలా పెద్ద పెద్ద పాత్రలు జరుగుతుందన్నమాట. సో ప్రాసెస్ ఇలా జరుగుతుంది. సో ఇక్కడ నుంచి వేస్ట్ కలెక్షన్ జరుగుతుంది. ఫైనల్గా ప్యూర్ పాకం అనేది లాస్ట్లో తీయడం జరుగుతుంది. సో ఇది ఫైనల్ పాకం. 3 ఫిల్టర్స్ అయ్యి ఇక్కడ థర్డ్లో మీకు బెల్లం పాకానికి రెడీ అవుతుంది, బెల్లం తయారు చేసుకోవడానికి. సో ఇది ప్రాసెస్. అక్కడ నుంచి మీకు మళ్ళీ ఇక్కడ నుంచి సెమీ సాలిడ్లో కన్వర్ట్ అయ్యే బెల్ల పాకంని సాలిడ్గా కన్వర్ట్ చేసే ప్రాసెస్ ఇది. సో ఇక్కడ అండ్ దాన్ని మౌల్డ్లో వేసి మనకి షేప్ లాగా ప్రొవైడ్ చేస్తారు. సో ఉండే బెల్లం, గుండుగా ఉండేది ఉండే బెల్లం అని చెప్తారు, ఇలా అచ్చు బెల్లం అని కూడా చెప్తారు. సో ఇది నేను చూపిస్తున్నది మౌల్డ్స్ ఆఫ్ the బెల్లం. సో ఇలా ప్రాసెస్ జరుగుతుంది. సో నాకైతే ఇది ఫస్ట్ టైం ఇలా చూడడం. మనం ఎప్పుడు రెగ్యులర్గా యూజ్ చేసే ఐటమ్ని ఇలా ఇలా చేస్తారని నాకైతే అంత తెలీదు. సో అండ్ ఇక్కడ మెయిన్గా ప్రాసెస్ ఏ కెమికల్ యాడ్ లేకుండా ఇలా న్యాచురల్ ప్రాసెసింగ్తో జరుగుతుంది. మేబీ మీకు క్లీన్లీనెస్ కనపడడం లేదు, కానీ పల్లెటూరులో ఇలాగే చేస్తారు. సో నేను అదే టేస్ట్ చేయడానికి తీసుకువస్తున్నాను. ఇంకా ఫుల్ వీడియో చూస్తే ఇంకా మంచిగా మీకు డీటెయిల్గా ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ ఆల్మోస్ట్ చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇలా ఇది అండ్ టోటల్గా ఇది Wastage of from the బెల్లం ఎక్స్ట్రాక్ట్ చేసిన వేస్టేజ్. సో ఇది బెల్లం పాకం రెడీ చేసే ఒక ప్రాసెస్. అండ్ తర్వాత ఫైనల్గా దాని నుంచి అన్లోడ్ చేసి ఇలా ప్యాకింగ్ చేసి పెడతారు. ఇవన్నీ లోకల్ స్టోర్స్లో దొరుకుతాయి. సో చుట్టుపక్కల ఉంటే. సో న్యాచురల్ బెల్లం ప్రాసెస్ తయారైన తర్వాత దాన్ని టేస్ట్ చూస్తే మీరే ఏం చెప్తారో తెలీదు. మనం ఎప్పుడు షాప్లో కొనడమే జరుగుతుంది. ఇలాంటి న్యాచురల్ ప్రాసెస్ టేస్ట్ని చూడలేం. Because షాప్లో ఎన్ని రకాలుగా మీకు ఐటమ్స్ ఉంటాయి, రకరకాల ఐటమ్స్ ఉంటాయి, మనం ఏం తీసుకోవాలో తెలీదు, రైట్? సో ఇక్కడ చూస్తున్నది ఆ వేస్టేజ్. మీరేం చూసారో అక్కడ ఎక్స్ట్రాక్ట్ చేసి వేస్టేజ్ ఏమొస్తుందో అది ఇక్కడ కలెక్షన్ అవుతుంది. మంచి పిరమిడ్ లాగా కలెక్ట్ అయిపోయింది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. దీంతో వాళ్ళు దీన్ని ఎండలో పెట్టి తర్వాత తీసుకెళ్ళి పొయ్యి కాడ వేస్తారు. సో ఎందుకంటే హీటింగ్ ప్రాసెస్కి దీన్నే మళ్ళీ రీయూస్ చేస్తారనమాట. సో పల్లెటూరు చూస్తున్నారుగా ఎంత చాలా ప్రశాంతంగా ఉండింది. నాకైతే చాలా ఏళ్ల తర్వాత ఈ యొక్క ఎన్విరాన్మెంట్ నచ్చింది. సో ఒక వీడియో ఫోటో అనేది తీసుకున్నాను. తర్వాత ఇక్కడ చూపిస్తున్నది మీకు ఆ ప్రాసెస్ జరుగుతున్న ప్లేస్. సో ఆలెమని. అండ్ నా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు సిటీలోనే టైం స్పెండ్ చేసే మనకు ఇలాంటి పల్లెటూరుకు వస్తే ఇలా ఉందని వాళ్ళకి తెలియచేయాలి కదా. ఆ మట్టి వాసన, ఆ ఒక పొలాల వాసన పిల్లలకి చాలా బాగా ఫస్ట్ అయితే వాళ్ళు కూడా దాన్ని కొత్తగానే చూస్తారు. అలవాటైతే ఇంకా మంచిగా ఉంటుంది. ఫ్రెష్ ఎయిర్ని పీల్చడం. మన సిటీ లైఫ్లో అన్నీ పెట్రోల్ వాసనతో ఇలా టోటల్ పొగతో నిండిపోయి ఉంటుంది. కానీ ఇక్కడున్న వాతావరణానికి నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది. అలాంటి ఫీలింగే కలుగుతుంది ప్రతి ఒక్కరికి పల్లెటూరుకు వెళ్తే సిటీ వాళ్ళు. సో మాకు కూడా అదే ఫీలింగే. దాంతోపాటు షుగర్ కేన్ ఇలా తీసుకుని ఒక ఏదో ఒక సర్కస్ చేస్తున్నారు నా పిల్లలైతే. సో దాంతో ఈ యొక్క మెమొరీని క్రియేట్ చేశారనమాట. వాళ్ళు పెద్దోళ్ళయ్యాక చూసుకునొచ్చులే అనేసి. సో కమెంట్ కూడా చేయొచ్చు మీకు కూడా నచ్చితే. సో ఇలా ఈ యొక్క రోజుని చాలా బాగా హ్యాపీగా గడిచింది. సో నేనైతే ఒకసారి టెస్ట్ చేద్దామని చూస్తే ఆ గరిట ఎంత హెవీగా ఉందో నాకు అస్సలు దాన్ని మూవ్ చేయడం కూడా కుదరట్లేదు. వీళ్ళంతా హార్డ్ వర్కర్స్ చెప్పాలంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి వీళ్ళకందరికీ. ఇవి ఎంత హాట్, ఆ టోటల్ ఏరియానే చాలా హాట్గా ఉండింది. సో నిజంగా హ్యాట్స్ ఆఫ్. నెక్స్ట్ మా అన్నయ్య మెయిన్ ప్రాసెస్లో ఈ బెల్లాన్ని తయారిస్తున్నారు పక్కలో, అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. సో చూడండి తేనెలాగా ఎలా ఉందో, అప్పుడే తీసిన బెల్లం పాకం ఇది. సో దీన్ని నెక్స్ట్ అచ్చుకి వేస్తారు. దాని ముందర నా బ్రదర్ తీసుకొచ్చేసారనమాట. సో చూస్తుండొచ్చు, చూస్తుంటేనే మీకు తెలుస్తుంది natural colour, natural process. So చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే without any sugar added. Actually చెప్పే వాడకంలో చెప్తారు బెల్లం షుగర్ కన్నా బెల్లం యూస్ చేయడం చాలా మంచిదని. ఈవెన్ కాఫీ, టీ ఆ టేస్టే వేరని. ఏంటంటే ఒక లిమిటేషన్ ఉండాలి ప్రతి దానికి. సో నేను కూడా అదే ఫాలో చేస్తాను. ఇప్పుడిప్పుడు నేను కూడా కాఫీకి బెల్లమే యూజ్ చేయడం స్టార్ట్ చేశాను, షుగర్ని స్టాప్ చేయడానికి. సో మీన్ వైల్గా నా పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడైతే. సో మీరు చూస్తుండొచ్చు, ఇక్కడ ఏదైనా ఏనుగు వస్తే అయిపోయింది పని, అలాగే అనిపించింది. ఎందుకంటే తన ఫేవరెట్ ఫుడ్ ఇక్కడే ఉంది కదా, చెరుకు తనకి ఫేవరెట్గా ఉంటుంది కదా. సో ప్రతి మన సిటీ లైఫ్లో ఓన్లీ చెరుకు రసమే తాగడం, ఇలాంటి ప్రాసెస్ ఏం చూడం. సో నాకైతే ఒక కొత్త ఎక్స్పీరియన్సే అని చెప్పొచ్చు. నెక్స్ట్ ఇంకొక కంపెనీ, ఇంకొక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అని చెప్పాను కదా, అదే ఇది. ఇక్కడ మెయిన్గా అక్కడ కలెక్ట్ చేసిన వేస్టేజ్ని ఇక్కడ డ్రై చేసి ఇక్కడ మళ్ళీ పొయ్యి కాడకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. అక్కడ 3 ఫిల్టర్స్ అయితే ఇక్కడ 4 ఫిల్టర్స్ ఇంకా పెద్దగా ఉన్నాయి. అండ్ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇలా లాస్ట్లో ఇక్కడ బెల్లం వచ్చి కలెక్ట్ అయ్యి తర్వాత దాన్ని తీసుకెళ్ళి అచ్చులో వేయడం జరుగుతుంది. సో కొంచెం నాకు క్లీన్లీనెస్ అయితే అంత లేదు, కానీ ప్రాసెస్ అలాగే ఉంటుంది, ఎంత క్లీన్ చేసినా అదే. సో చీమ చూసారా, ఒక బెల్లం పైన ఉండింది. సో ఆబ్వియస్లీ ఎంత స్వీట్గా ఉందని మీకే తెలుస్తుంది కదా. చీమలు కూడా నచ్చేసాయి అనమాట. సో నేను కూడా చాయ్లో తీసుకుని చూపిస్తున్నా, అప్పుడే ప్రిపేర్ చేసిన బెల్లం అండి ఇది, పల్లెటూరి బెల్లం, మన మండ్యా బెల్లం. సో ఇక్కడ మీరు ఎంత అనుకుంటున్నారు బెల్లం rate? Just 40 rupees per KG అండి. నేనైతే 5 kg carry చేశాను. సో ఈవెన్ 1 year వరకు మనం దాన్ని క్లీన్గా స్టోర్ చేసుకోవచ్చు. And 40 rupees is not a thing కదా. సో చాలా తక్కువ, ఎందుకంటే మెయిన్ ప్రాసెసింగ్ యూనిట్ ఇక్కడ ఉంది కాబట్టి వెరీ లెస్ ప్రైస్ అనమాట. అండ్ ఇక్కడ చెరుకులు చూడొచ్చు మీరు, లోడ్లో ఇంకా నేత చెరుకుల్ని తీసుకొచ్చేసారు పాకం చేయడానికి. అంత బలిసింది కూడా కాదు. సో చెరుకుల్లోనూ చాలా చాలా టైప్స్ ఉంటాయి కదా. అలా ఆ రోజు టోటల్గా గడిచి మనం ఇంకా మా పెద్దమ్మ వారి ఇంటికి, పెద్దనాన్నగారు పెద్దమ్మగారు ఒకరే కదా, సో వాళ్ళ ఇంటికి వచ్చాం. సో మా పెద్దనాన్నగారి దివసం కాబట్టి చాలా ఐటమ్స్లు ప్రిపేర్ చేశారు. సో ఈ ఐటమ్స్ అందరూ ఇక సిటీ వాళ్ళ లైఫ్లో చేస్తారో లేదో తెలీదు. అప్పట మా పెద్దమ్మ గారు అప్పటి నుంచి చేసి ఆ కాలం నుంచి చేసుకొచ్చిన రెసిపీస్ ఇవి. ఒక్కొక్కటే ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు, కానీ మీరే ఒకసారి చూసుకోండి. గారెలు, పల్యాలు, సో ఇవన్నీ వాళ్ళు ప్రిపేర్ చేశారనమాట. సో ఇది ప్రతి ఒక్కటి ఆ పెద్దవారికి పెట్టి ఆ రోజు ఇలా చేస్తాం. అండ్ ఇది నా పెద్దమ్మ గారి ఇల్లు. సో ఆల్మోస్ట్ 80 years old ఇది. సో పెంకులు ఇల్లు అని చెప్తారు, సీటు కాదు, మోల్డ్ కాదు, టోటలీ ఓల్డ్ హోమ్ అని చెప్పొచ్చు. వీరు మా పెదనాన్న గారు. సో వాళ్ళకి పూజ చేయడం జరుగుతుంది. ఇలా ఇస్త్రికం అని మీకు కూడా తెలిసుంటుంది, మీ ఇళ్ళలోనూ పెద్దవాళ్ళకి కార్యాలు చేసే ఉంటారు. సో ఆ రోజైతే అక్కడ నమ్మకం ఏంటంటే అలా ఒక పూజ చేసి బయటకు వచ్చి తలుపులు వేయడం వల్ల వాళ్ళు వచ్చి భోంచేసి వెళ్తారని అప్పటి నుంచి వచ్చిన నమ్మకం. సేమ్ ప్రాసెస్ కూడా ఇక్కడే జరుగుతుంది. మీన్వెల్గా నేను ఇంటి ముందు ఉన్న చెట్టుని నేను వీడియో చేసుకున్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు, అన్ని నేల మీదే వేశారు. మన సిటీ లైఫ్లో టోటలీ పాట్లో వేసి మనం చెట్లు గ్రో చేపించుకుంటాం, కానీ ఇక్కడ అన్ని పాట్లు. అండ్ ఈ తులసి చెట్టు మా పెద్దమ్మ గారు మా పెద్దనాన్నగారు వాళ్ళ నాన్నమ్మ గారు పెట్టిన తులసి చెట్టు. సో అప్పటి నుంచి వాళ్ళు ఫాలో చేస్తున్నదే ఆ చెట్టు ఇప్పటి వరకు అలాగే గ్రో అవుతూ వచ్చిందనమాట. సో మీన్ వెల్గా ఇంటి ముందర ఇలా చిన్న చిన్న చెట్లు వేశారు, పూల చెట్లు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ ఎన్విరాన్మెంట్లో వాళ్ళు ఉంటున్నారుగా, ఎంత హ్యాపీగా అండ్ హెల్తీగా ఉంటారో. మీరు కూడా దాని గురించి ఆలోచించాలి, మనం కూడా ప్లాంటేషన్ చేయాలని. సో ఇది టోటలీ ఒక పూల చెట్టు అనమాట. సో ఆ రోజు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయింది, ఎందుకంటే అన్ని ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ ఒకేసారి కలవడం, సో ఇలా ఒక గెట్ టుగెదర్ చేయడం. సో వీళ్ళందరూ మా ఫ్యామిలీ. సో ఆ రోజైతే చాలా హ్యాపీగా కూడా ఉండింది. సో ఫైనల్గా మళ్ళీ మేము కూడా పూజ చేసాం. సో పూజ చేసుకుని భోజనం కూడా అయింది. సో ఇక్కడ ఆచారం అది. సో ఇలాగే జరుగుతుంది. మీరు కూడా కమెంట్ చేయొచ్చు, ఒక్కొక్కరి ఆచారం ఒక్కొక్కలా ఉంటుంది. సో మనం ఇదే ఫాలో చేస్తామన్నమాట. సో ఫైనల్గా ఇది అయిన తర్వాత భోజనం చేసుకున్నాం. భోజనం చేసి ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ మీకు చెప్పబోతున్నాను. ఏంటంటే మా నాన్నగారి నాన్నగారు శివానంద ఆర్య తన పేరు. తను ఈ యొక్క ఊరిలో ఒక మఠం ఉంది, అంటే ఒక ట్రస్ట్. ఓకే, వాళ్ళు ఒక ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేసి ఫైనల్గా దైవలీనులు అవుతారని చెప్తారు కదా. సో గురుబోధన తీసుకుని ఫైనల్గా వాళ్ళు ఇక్కడ జాయిన్ అయ్యారు. ఈ యొక్క ట్రస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ 1938లో ఈ ట్రస్ట్ని స్టార్ట్ చేశారనమాట. అప్పటి కాలం బిఫోర్ ఇండిపెండెన్స్ డే ఈ ట్రస్ట్ స్టార్ట్ అయింది. అప్పుడు ఇంత డెవలప్మెంట్ ఉండలేదు, జస్ట్ ఊరికే ఒక ఇళ్ళలాగా ఉండింది. కానీ లిటరలీ దీన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చి వచ్చి ఫైనల్గా మా తాతగారి చేతిలో కూడా పడింది. వాళ్ళు కూడా దీన్ని లీడ్ చేసుకుంటూ ఫైనల్గా నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళు ఎవరెవరు నెక్స్ట్ గురుబోధనలు తీసుకుంటారో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళ వంశీకులు కూడా ఫాలో చేస్తుంటారు. ఇప్పుడైతే మా నాన్నగారు లేదు. సో ఇక్కడ చూస్తున్నారుగా అది ఎలా ఉంటుంది, అసలు మఠం అంటే ఏంటి, ఎలా ఉంటుంది అనేసి. సో ఇక్కడ ప్రతి అమావాస్యకి ఇక్కడ భజనలు జరుగుతుంది. సో నా చిన్నబ్బాయి అయితే విభూది తీసుకుని ఇలా పూసుకుంటున్నాడు. ఎవ్రీడే నా పిల్లలకి మా హస్బెండ్ ఈ ప్రాక్టీస్ నేర్పించారు. Because మనం ఇంటి దేవుడు శివుడు, అందుకని. సో ఈయనే మన తాతగారు, మా నాన్నగారు ఫాదర్. సో మా నాన్నగారు నాన్నగారు వాళ్ళు ఇక్కడ దైవలీనంతో జపం చేస్తూ ఇలా ప్రతి ఒక్క భజనం చేస్తూ ఇలా దేవుడికే సమర్పించుకున్నారు వాళ్ళ లైఫ్ని. సో తర్వాత నెక్స్ట్ క్యారీ ఫార్వర్డ్ వేరే వేరే వాళ్ళు చేస్తున్నారంట. సో టోటల్ హిస్టరీ అయితే నాకు అంత తెలీదు. సో తెలిసినంత వరకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నది అర్ధనారీశ్వరి ఫోటో. ఆ ఫోటో వచ్చేసి అప్పుడే 1938 ఫొటోస్ ఇవి. మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో ఇలా ఉంటుందండి మఠం. అండ్ ఇంట్రెస్టింగ్ ఏమంటే ఇక్కడ వుడెన్ కుంకుమ భరణిలు దొరుకుతాయి. అండ్ మీరు దీంట్లో స్టోర్ చేస్తే చాలా ఏళ్ల వరకు ఇది ఉంటాయన్నమాట. పులుగులు రావడం అవాయిడ్ చేయొచ్చు. సో ఇది సమాధి మా తాతగారిది. హ్యాపీ ఫీల్ అయింది, చాలా హ్యాపీగా ఉన్నింది. ఈ వ్లాగ్ మీకు ఇష్టమైతే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. మీకు ఏదైనా నా ఛానల్లో న్యూ వీడియో వస్తే నోటిఫికేషన్ వస్తుంది. And thank you so much for watching my vlog.